అందరూ కూడా ద్వారం వద్దకు వెళ్ళి మన ముఖ్య అతిథిని స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఎన్ బలరాం గారు, IRS chairman and managing director మరియు బ్యాండ్ పార్టీ వారు, కలర్ పార్టీ, బ్యాండ్ పార్టీ మరియు ఇతర డిగ్నిటరీస్ అందరూ కూడా శ్రీ ఎన్ బలరాం గారు, ఐఆర్ఎస్ సంస్థ సంచాలకులు, మేనేజింగ్ డైరెక్టర్.
కలపటి సాధనగా సావధాన్. Good morning sir, we welcome you for
Hello hello.
కలపటి पीछे बढ़ेगा, पीछे मोड़।
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఎన్ బలరాం గారు, IRS chairman and managing director గారు విచ్చేశారు.
సైడ్కి ఉండాలి సార్, మీరు అందరు ఇటు వచ్చేయాలి సార్, ఇటు వచ్చేయాలి. పిల్లలకి అడ్డు ఉండదు ఎవరు, ఇటు వచ్చేది.
కలపటి धीरे चलेगा, धीरे चल।
వారిని స్వాగతం పలుకుతూ శ్రీ డి సత్యనారాయణరావు గారు. సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఎన్ బలరాం గారు, IRS chairman and managing director గారు మరియు ఇతర డైరెక్టర్స్ శ్రీ డి సత్యనారాయణరావు గారు, శ్రీ జి వెంకటేశ్వర రెడ్డి గారు, యూనియన్ ప్రతినిధులు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. శ్రీ కె రాజ్ కుమార్ గారు, గుర్తింపు సంఘ నాయకులు, శ్రీ సి త్యాగరాజన్ గారు, ప్రాతినిధ్య సంఘ నాయకులు, శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు, అధికార సంఘ నాయకులు. ముందుగా శ్రీ ఎన్ బలరాం గారి చేతుల మీదుగా కొబ్బరికాయని కొట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఓకే నాకు బాగున్నా. అరే.
కార్యక్రమంలో భాగంగా ముందుగా ధూపాన్ని వెలిగించి, అగరబత్తులను వెలిగించి చైర్మన్ గారి చేతుల మీదుగా కొబ్బరికాయని కొట్టి ఇతర డిగ్నిటరీస్ కూడా దానిలో పాల్పంచుకుంటారు.
చైర్మన్ గారు నారికేళాన్ని కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభంలో పాల్పంచుకుంటున్నారు. తర్వాత శ్రీ డి సత్యనారాయణరావు గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. శ్రీ సత్యనారాయణ గారు, డైరెక్టర్ ఈఎన్ఎం గారు, వారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసింది కోరుతున్నాము. తర్వాత శ్రీ జి వెంకటేశ్వర రెడ్డి గారు, డైరెక్టర్ పిపిఎన్ పా వారు కూడా దీనిలో పాల్పంచుకుంటారు. శ్రీ సత్యనారాయణ గారు, డి సత్యనారాయణరావు గారు, శ్రీ జి వెంకటేశ్వర రెడ్డి గారు, డైరెక్టర్ ప్రాజెక్ట్స్ అండ్ ప్లానింగ్ పా గారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జిఎం సిడిఎన్ శ్రీ ఎస్డిఎం సుబాని గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. తదుపరి శ్రీ ఏ మనోహర్ గారు, జిఎం సిపిపి గారిని కూడా ముఖ్య అతిథి చైర్మన్ గారి చేతుల మీదుగా పతాక ఆవిష్కరణ ఉంటుంది.
వెనక్కి రండి అప్ప, వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
తర్వాత సౌండ్ సిస్టమ్ వారు రెడీగా ఉండి సింగరేణి గీతాన్ని ప్లే చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
సార్ మీరు కొంచెం సార్ అరే.
జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి. జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి, జై జై కన్న తల్లి.
తెలంగాణములో గోదావరి వడి జన్మించినదే మన సింగరేణి.
ఖమ్మం, కరీంనగరు, వరంగల్లు, ఆదిలాబాదులో విలసిల్లినది.
సిరులను తీసి, నల్లని బంగారు సిరులను తీసి, తెలుగు తల్లి ముద్దు బిడ్డయైనది జై సింగరేణి.
జై సింగరేణి.
జై సిరులవేణి,
జై కల్పవల్లి,
జై జై కన్న తల్లి.
కొద్ది పైకి పెట్టండి. Start sir.
So మన సింగరేణి సంస్థ ఒక చిన్న కుగ్రామం సింగరేణి అనే గ్రామంలో ఆవిర్భవించి ఎల్లందు బొగ్గుంటతో ప్రారంభమై సింగరేణిలోని ప్రస్తుత 6 జిల్లాలో వ్యాపించి దేశ ప్రజలకి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తుంది.
పైకి పెట్టండి.
మన సింగరేణి సంస్థ 135 సంవత్సరాలు పూర్తి చేసుకొని 136వ ఏట ఈరోజు ఎంటర్ అవుతుంది. ఈ సందర్భంగా సమస్త సింగరేణి కార్మికులు, అధికారులు, అవుట్సోర్సింగ్, ఎస్ఎన్పిసి అందరికీ శుభాకాంక్షలు. మనము రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సింగరేణి సంస్థ దినదిన అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తుంది. ఇప్పటికే మీకు తెలిసినట్టు సింగరేణి సంస్థ ముఖ్యంగా బొగ్గు వెలికితీతలోనే ఉండింది. దాని తర్వాత మనము థర్మల్ పవర్ జనరేషన్లో అలాగే సోలార్లో ఎంటర్ అయ్యాము. ఆ తర్వాత అనేక రకాలుగా నెక్స్ట్ కూడా మనము పంపుడు స్టోరేజ్ వెళ్ళడం కానీ, సోలార్ని కమర్షియల్ బేసిస్లో తీసుకెళ్ళడము, అలాగే కార్బన్ టు మిథనాల్ తీసుకెళ్ళడము, జియో థర్మల్ చేయడము, అనేక విధాలుగా. ఎందుకంటే మనము బొగ్గుపైనే నెక్స్ట్ 30-40 ఏళ్ళు డిపెండ్ అవుతాము. అలాగే సింగరేణి సంస్థ వందల ఏళ్ళు ఇంకా అనేక మందికి ఉపాధి కల్పించాలి. సింగరేణి సంస్థ అలాగే దినదినంగా ప్రవర్ధమిల్లాలంటే ఇవన్నీ కూడా డైవర్సిఫికేషన్ అవసరము. దానిలో భాగంగా యాజమాన్యం ప్రభుత్వ సహకారంతో అనేక రంగాల్లో ఇప్పటికే ప్రారంభించడానికి సన్నాహాలు చేశాము. ఇప్పటికే మనము కన్సల్టెంట్ నియమించాము. ఇప్పుడు మనం సింగరేణి సంస్థ తెలంగాణలోనే కాకుండా మనం ఒరిస్సాలో కూడా నైని బ్లాక్కు సంబంధించి అన్ని అనుమతులు, పర్యావరణ అనుమతితో పర్యావరణ అనుమతితో పాటు అలా ట్రీ ఫెల్లింగ్ మిగతా అన్ని అనుమతులు వచ్చేసి మనం బొగ్గుకు తీయడానికి రెడీగా ఉన్నాము. దాంతోపాటు దేశంలోని కాకుండా విదేశాల్లో కూడా rare earth elements, rare earth మినరల్స్లో కూడా దాంతోపాటు మిగతా బొగ్గు గనుల్లో ప్రవేశించేందుకు మనం ఇప్పటికే కన్సల్టెంట్ని పిలిపించి వాళ్ళతో పాటు ప్రణాళికలు వేసి ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాము. అండ్ మీకంతా తెలిసిందే, సింగరేణి సంస్థ ఒకప్పుడు బిఐఎఫ్ఆర్కి వెళ్ళి గత 24 సంవత్సరాలుగా లాభాల బాటలో వెళ్తుంది. గత ఏడాది మనము 22-23కి 2,200 కోట్ల లాభాలు ఉంటాయి. గతేడాది 4,700 కోట్ల లాభం వచ్చింది. అలాగే కొనసాగాలంటే ప్రతి కార్మికుడు ఈ సంస్థ నాదని తన భుజం మీద వేసి మనం వెళ్ళినప్పుడే మరింత లాభాలు, సంస్థ యొక్క భవిష్యత్తు ఉంటుంది. Thank you so much.
Okay sir.